సంగారెడ్డి జిల్లా కోర్టులో నూతన బార్ అసోసియేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఏ విష్ణువర్ధన్ రెడ్డి 8వసారి ప్రమాణ స్వీకారం చేశారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గం బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సూర్రెడ్డి, ప్రధాన కార్యదర్శి అంబరీష్, జాయింట్ సెక్రటరీలు రమేష్, అశోక్, కోశాధికారి మాధవి, లైబ్రరీ సెక్రటరీ ఆంజనేయులు, మహిళా ప్రతినిధి లలిత, EC members వీర్ మహేందర్, గ్యానోబా, ఖాజానిజామోద్దీన్, పెంటయ్య, రమాదేవి, విజయ్ కుమార్, వినోద్ కుమార్ లు ఘనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
న్యాయవాది గారు కె రామరెడ్డి గారు చేతుల మీదుగా వారు ఇవ్వాలని రామరెడ్డి గారు.
ద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి.
ఎం వినోద్ కుమార్ నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి 5 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలు అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు.
ఏదైతే ఉన్నాయో అవన్నీ సంతకాలు చేసి తిరిగి ఇచ్చేసేయండి నాకు. ఇప్పటి నుంచి కార్యవర్గం and all for giving me the opportunity and for cooperating me to get the success, get the elections successfully and in a peaceful manner. Once thank you one and all.
నేను ఏ విష్ణువర్ధన్ నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి అధ్యక్షుడిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలకు లోబడి అనుసరించి బార్ అసోసియేషన్ కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ సూర్ రెడ్డి
నా కర్తవ్యం శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టలు ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
I, Ambarish Audam, having been elected as the General Secretary of Bar Association Sangareddy, do hereby take oath that I shall discharge my duties and responsibilities as the General Secretary of Bar Association Sangareddy with all my sincerity, commitment, and shall abide by the rules and regulations contained in the bylaws of the association without fear or favor for the welfare and development of our Bar Association all through my tenure. Thank you.
నేను రమేష్ అని నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి సంయుక్త కార్యదర్శిగా నా కర్తవ్యం శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి కోశాధికారినిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టను ఎదుగుదలను పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అశోక్ అను నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి సాంస్కృతిక క్రీడల సంయుక్త కార్యదర్శిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బార్ అసోసియేషన్ సంగారెడ్డి 15 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా నా కర్తవ్యం శ్రద్ధ.
మొహమ్మద్ ఖాజానిజామోద్దీన్ అడ్వకేట్ అనే నేను బార్ అసోసియేషన్ సంగారెడ్డి 15 సంవత్సరాల కార్యవర్గ సభ్యునిగా నా కర్తవ్యం శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా బార్ అసోసియేషన్ నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Thank you Leelavathi.
Bar association నియమ నిబంధనలను అనుసరించి బార్ అసోసియేషన్ సంగారెడ్డి కీర్తి ప్రతిష్టల ఎదుగుదలకు పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you రమాదేవి గారు. పెంటయ్య జి.
పెట్టుకోండి, ఇప్పటికి వస్తే ఇప్పుడు లోపల పెట్టుకోండి. ఆడ ఇక్కడ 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 హలో.
అవు కరెక్టే.
ఓకే. నవ్వు జర, నవ్వు జర.
అరే సాంగ్ పెద్దగా అయింది.
ఇక్కడ కూడా చూడాలి. మేడం, ఇక్కడ పెట్టండి.
అమ్మా, నువ్వు సెట్ చేయి సార్. అట్లా కూర్చోవాలి, పద్ధతి అది.
న్యాయసభ్యులకు, ఆశీర్వదించిన ప్రతి న్యాయవాదికి నమస్కారాలు. మరి ఈ సంవత్సరం కూడా మీ సంక్షేమం కోసం అందుబాటులో ఉండి అన్ని విధాల సేవ చేస్తామని ఆశిస్తూ, ఈసారి మేము గత సంవత్సరం 3 సార్లు నిలబడాలనుకున్నాం, ఒకసారి చేసినాం, క్షమించండి. ఈసారి ఫస్ట్ ఎగ్జిక్యూటివ్ మీట్ పెట్టుకొని ముందే డిక్లేర్ చేస్తాం. 3 మంత్స్కి ఒకసారి డిక్లేర్ చేస్తాం డేట్లు.
బెస్ట్.
ఆ డేట్లో ఉంటుంది ఇక. ఎందుకంటే ఒక క్యాలెండర్, వర్కింగ్ క్యాలెండర్ పెడతాం. అన్ని కార్యక్రమాలతో పాటు 3 సార్లు జరగబోయే తేదీలను ప్రకటిస్తాం. ఆ రోజు అనివార్యం అయితే నెక్స్ట్ పెట్టుకుంటాం. ఏదైనా జరిగిందనుకోండి, ఏదన్నా అనుకుంటా ఆ రోజు జనరల్గా ఉంటుంది. 3 సార్లు పక్కా చేస్తాం. ఇంకొక ఆలోచన మా మధ్యలో వచ్చింది, మీ మధ్యలో పెడుతున్నా. కాంప్లైంట్ బాక్స్ ఒకటి, suggestions and complaint box bar association ఉంటుంది. వీక్లీ వన్స్ మేము క్లియర్ చేస్తాం. అందులో ఉన్న సమస్యలు చూస్తాం. చూసి అది సాధ్యమైందైతే, మేము చేసేదైతే తప్పకుండా ప్రతిసారి వచ్చిర్రు, ప్రెసిడెంట్ లేడు, జనరల్ సెక్రటరీ లేడు, కంప్లైంట్ చేస్తాం. మీరు కంప్లైంట్ లేయొచ్చు, డైలీ క్లియర్ చేస్తాం, వీక్లీ వన్స్ రివ్యూ చేస్తాం. ఏదో కార్యక్రమం పెట్టుకున్నాం కాబట్టి అందరూ సహకరించకూడుతూ ఉన్నాం. మరి ఈ విధంగా ఇప్పుడు నిజామని చెప్పినట్టుగా ప్రభుత్వాలు ఏవి కూడా ఏ న్యాయవాదికి కూడా ప్లాట్ ఇచ్చే పరిస్థితులు లేవు, చాలా మంది చేస్తున్నారు. అందరి సహకారంతో ఉన్న హౌసింగ్ సొసైటీ తోటి అందరం కలిసి కోటికో 2 కోట్లు 3 కోట్లు కోటిన్నరకు ల్యాండ్ కొనుక్కుందాం, మన ల్యాండ్ మనం కొనుక్కుందాం, మనం డెవలప్ చేసుకుందాం. ఎవరి కాలు మొక్కే లేదు, పక్కా చేస్తాం, చేసి పెడదాం. మరి గత 8 సార్లుగా నన్ను ఆశీర్వదించి మళ్ళీ అధ్యక్ష ఎన్నుకున్న ప్రతి సీనియర్ న్యాయవాదికి పాదాభివందనం, ప్రతి జూనియర్ న్యాయవాదికి నా దండాలు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కౌంట్ అవుతుంది, మనం చేసే ప్రతి పని కౌంట్ అవుతుంది. కాబట్టి నన్ను ఆశీర్వదించి 8 సార్లు గెలిపించి తెలంగాణలోనే ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చిన మీ వల్ల వచ్చింది. సంగారెడ్డి బార్ అనగానే విష్ణువర్ధన్ రెడ్డి అనే సంగారెడ్డి బార్ అంటారు అల్టిమేట్గా. నాకు మీకు పేరు వచ్చింది. మన కార్యక్రమాల్లో ప్రతి అంశంలో దేనికి అడ్డుపడకుండా సహకరించిన విశాల హృదయులైన మన సంగారెడ్డి న్యాయవాదులకు పాద వందనాలు. దానికి సంక్షేమం కొనసాగిస్తూ మీ యొక్క అన్ని వేళలా 24 hours 7 hours మనం కంపల్సరీగా 24/7 అందుబాటులో కోరుకుంటూ రాబోయే కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క మాసం 18, 19 తారీఖులలో మన యొక్క జనరల్ మన యొక్క మన ఇయర్లీ ప్రోగ్రామ్ వార్షికోత్సవం చేసుకుంటాం. అందరు రావాలని కోరుతున్నాను. ఇక లేడీస్ సంబంధించిన అడిషనల్ రూమ్ తీసుకున్నాం, దాని యొక్క సౌకర్యాలు పెంచినాం, ఇంకా సౌకర్యం పెంచుకుందాం. డీజే గారు ఇంకో అదనపు రూమ్ ఇస్తా అంటున్నాడు కాబట్టి అది కూడా సాధిద్దాం. ఇంకా వారి సంక్షేమం చూద్దాం. కాబట్టి అన్ని రకాల సహాయ సహకారాలతో ముందు సాగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి గెలిపించిన ప్రతి సంగారెడ్డి న్యాయవాదికి శిరస్సు వంచి వందనాలు చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. Thank you very much. Thank you.
చేస్తామని ముందరకు వచ్చినారు, గెలిచినారు, సర్టిఫికేట్లు తీసుకున్నారు, ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మీ ప్రమాణంకు పాటిస్తూ అదే విధంగా బార్ అసోసియేషన్కు సేవ చేయాలని కోరు.
నా తోటి న్యాయవాద మిత్రులకు మరియు మహిళా న్యాయవాదులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ స్థానంలో నిలబెట్టి వైస్ ప్రెసిడెంట్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన కోర్టులో మన బెంచ్ అండ్ బార్ యొక్క సత్సంబంధాలను మెరుగుపరచడానికి, అదేవిధంగా ఎలాంటి సమస్యలు ఉన్నా మేము ముంగటుండి పనిచేయడానికి మేము కృషి చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలా రోజుల క్రితం కూడా నేను లైబ్రరీ సెక్రటరీ ఉన్నప్పటి నుంచి కూడా ఒక లేబర్ కోర్టు కోసం ఉండాలని ఒక ఆలోచన ఉండేది. దానికోసం మా అధ్యక్షుల వారి కృషితో, సీనియర్ న్యాయవాదుల అండలతో మేము దాన్ని కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మీ అందరికి కూడా మా గురుతుల్యులు, గురువులు మరియు సీనియర్ న్యాయవాదులు, నా తోటి న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే విశ్వాసంతో, ఏదైతే నమ్మకంతో నన్ను జనరల్ సెక్రటరీ అనుకొని ఈ పదవిని కట్టబెట్టారో అటువంటి విధాలు కట్టుబడి పనిచేస్తారని చెప్పేసి మీకు ఎటువంటి సమస్యలున్నా ఏ సమయంలో కూడా నాకు ఫోన్ చేసి కూడా కాంటాక్ట్ చేయొచ్చు. మీకు సమయం ఇచ్చి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి నా సిస్టర్ అడ్వకేట్స్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు ఇంతకుముందు ఎలక్షన్స్లో కమిట్మెంట్ ప్రకారము మా యొక్క న్యాయవాదులకు హౌస్ సైట్స్ గురించి ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ హౌస్ సైట్స్ గురించి మన నూతన అధ్యక్షులు ప్రయత్నం చేయాలని నేను మనందరి తరఫు నుంచి కోరుతున్నాను. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనకు కోర్ట్స్లో ఉన్న డిఫికల్టీస్ మీద దాని మీద పనిచేయాలని చెప్పేసి నా పర్సనల్గా అందరి తరఫు నుంచి కోరుతున్నాను. Thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.